Hello friends, welcome back to my channel Chit Chat with Sindhu. ఇవాళ మన ఛానల్లో వచ్చేసరికి గుత్తి వంకాయ కారం అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం ఒక్కసారి ట్రై చేయండి. కారం అయితే చాలా టేస్ట్ ఉంటుంది. అస్సలు టేస్ట్ చేయని వాళ్ళు కూడా సరే ఈ వంకాయ కారం అయితే ట్రై చేస్తారు. అఫ్ కోర్స్ ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది అనుకోండి, బట్ ఈ స్టైల్ అయితే ఒక్కసారి ట్రై చేయండి. దానికోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకొని శుభ్రంగా తుడుచుకొని కాసేపు ఆరబెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగ తుడిచిన తర్వాత నేను చూపించినట్లు ఒక ఫోర్ పీసెస్ వచ్చేలాగా కట్ చేసేసుకోండి. మరీ చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవద్దండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లాగా కొంచెం ఎడ్జ్ ఉంచేసి స్టార్టింగ్ నుంచి ఒక మిడిల్ కన్నా కొంచెం ఎక్కువగా పీస్ అయితే కట్ చేసుకోండి. తొడాల వరకు అయితే కట్ చేసుకోవద్దు. తొడెం వరకు కట్ చేసుకున్నామంటే మనం నూనెలో మగ్గబెట్టేసరికి అవి సపరేట్ అయిపోతాయి. మనం కారం దానికి పెట్టడానికి ఏంటంటే సులువుగా అనిపించదు అనమాట. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోకి వంకాయలు మునిగేటట్లు నూనె వేసుకొని నూనెలో కొంచెం లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వంకాయని అయితే మగ్గించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏంటంటే వంకాయ లోపలైతే సరిగా మగ్గదనమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఆ తొడమ అనేది విరిగిపోకుండా జాగ్రత్తగా వంకాయని అటు ఇటు తిప్పుకుంటూ టూ సైడ్స్న కాలేటట్లుగా నూనెలో అయితే మగ్గనిచ్చాలన్నమాట. నూనెలో మగ్గిన తర్వాత దాని కలర్ అయితే ఇలా చేంజ్ అయిపోతుంది. ఇలా ఒక బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనము ఒక బౌల్లోకి అయితే దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే టిష్యూ పేపర్ యూజ్ చేస్తున్నాను. ఆయిల్ ఎక్స్ట్రా ఉన్నది పీల్చేస్తుంది అనమాట. తర్వాత మనం కారం కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక హాఫ్ కప్ వచ్చేసరికి పప్పులు, హాఫ్ కప్పు పల్లీలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, అలాగే ఒక పది చిన్నుల్లిపాయ రెబ్బలు, అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కారం. నేనైతే ఇక్కడ వచ్చేసరికి అండ్ హాఫ్ స్పూను కారం అయితే తీసుకున్నాను. దీన్ని మెత్తగా బ్లెండ్ చేసుకున్నాక మనము తీసి పెట్టుకున్న వంకాయల్లోకి కారం అయితే పెట్టేస్తామండి. ఇలా నేను చూపించినట్లు ఒక స్పూన్ తీసుకొని కారాన్ని అయితే పెట్టుకోవాలి. కారం పెట్టుకున్నాక ఏంటంటే వంకాయని కొంచెం దగ్గర కనండి, కొంచెం త్వరగా ఏంటంటే అతుక్కున్నట్లు అయిపోతుంది. అలాగే మనము తాలింపులో వేసుకున్నప్పుడు ఏంటంటే సపరేట్ అవ్వకుండా ఉంటుంది. వంకాయలో కారం అలానే ఉంటుంది. దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా వంకాయ అన్నిటికీ కారం పెట్టేసినాక పోపుకైతే రెడీ చేసేసుకుంటున్నాం. దానికోసం ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఎండుమిర్చిని అలాగే తాలింపు గింజల్ని వేసేసుకున్నాక మనము మిక్సీ వేసుకున్న కారం అంటే మనం వంకాయలకి పెట్టగా మిగిలిన కారాన్ని అయితే ఈ ఆయిల్లోకి వేసేసుకుంటామండి. కారం కొంచెం వేగింది అని అనుకున్నాక మనం వంకాయలకి కారం పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలను కూడా ఈ బౌల్లోకి అయితే మనం వేపుకోవాలి. ఇలాగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కారము వంకాయలకి పట్టిన తర్వాత అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయితే వంకాయ కారం రెడీ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe to Chit Chat with Sindhu.